ఎప్పటికీ యవ్వనంగా మరియు ఆరోగ్యంగా ఉండడానికి ఆరు చిట్కాలు. తెల్లవారుజామున నిద్రలేచిన వ్యక్తి ఎప్పుడూ యవ్వనంగా, అందంగా, ఆరోగ్యంగా ఉంటాడు. మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత కనీసం పది నుండి పదిహేను నిమిషాలు విశ్రాంతి తీసుకోండి. మంచి ఆరోగ్యం కోసం ఇది చాలా ముఖ్యమైనది. రాత్రి త్వరగా నిద్రపోవడం మానవ ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం మానేసి త్వరగా నిద్రపోవడం అలవాటు చేసుకోండి. భగవంతుడిని నమ్మని వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని కారణంగా వారు ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు. భగవంతునిపై విశ్వాసం ఉన్నవారు ఎల్లప్పుడూ కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంటారు. అల్పాహారం మరియు రాత్రి భోజనం ఎప్పుడూ మానేయొద్దు. ఉదయం మరియు సాయంత్రం భోజనం మన జీవితంలో చాలా ముఖ్యమైనవి. దీర్ఘశ్వాస తీసుకుంటూ మనిషి పడుకుంటే ఆరోగ్యంపై చాలా ప్రభావం ఉంటుంది. అలాగే ఇలా చేయడం వల్ల మనిషి అనేక వ్యాధులకు దూరంగా ఉంటాడు. జీవితంలో ఈ ఆరు పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు ఫిట్గా ఉంటారు మరియు ఆరోగ్యమైన జీవితాన్ని గడపవచ్చు.